Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ ఏమో హై నెక్ ఉంటుంది, ఫ్రంట్ డీప్ v neck తోటి విత్ షేప్ బెల్ట్ వచ్చేలాగా బ్లౌజ్ని ఎలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తున్నానండి. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడకపోతే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇది స్టిచ్చింగ్ వీడియో అనమాట. ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూస్తున్నాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నెక్ పార్ట్స్కి అయితే పైపింగ్ ఇస్తున్నానండి. ఒకవేళ మీరు పైపింగ్ ఇవ్వనట్లయితే అడుగున వేస్ట్ లైనింగ్ ఏదైనా ఒకటి పెట్టేసి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ని నెక్ తిప్పేసి కూడా కుట్టొచ్చు. బట్ ఈ మోడల్కి మనము పైపింగ్ చేసుకుంటే బాగుంటుంది చూడడానికి. ఇలా రైట్ దానికి లెఫ్ట్ దానికి రెండింటికి కూడా మనము పైపింగ్ అనేది చేసేసుకుంటున్నామండి ఒకేసారి. నెక్ నెక్ లేదా షోల్డర్ షోల్డర్ ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకుని ఈ విధంగా పైపింగ్ అయితే చేసుకుంటున్నాము. ఓకే, ఇలా నెక్కి పైపింగ్ ఇచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ పెట్టేసి తిప్పి కుట్టుకోవడమే. చూడండి, ఇలా పైపింగ్ చేసుకున్నప్పుడు మనకి నెక్ నెక్ ఎదురెదురుగా వచ్చేలాగా రావాలి. బిగినర్స్ కోసం చెప్తున్నానండి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ తీసుకుని ఇవి కూడా రెండు ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఒరిజినల్ సైడ్ అనేది పై వైపు ఉండేలాగా పెట్టుకోవాలి. దీనిపైన మనం ఇప్పుడు నెక్కి ఏదైతే పైపింగ్ చేసుకున్నామో ఆ పైపింగ్ చేసుకున్నటువంటి లైనింగ్ పార్ట్స్ ఉంటాయి కదా, వీటిని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలాగే. ఓకే, ఇలా నెక్ నెక్ ఎదురెదురుగా వచ్చేలాగా చూసుకున్న తర్వాత నెక్ పార్ట్ దగ్గర స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం ముందు పైపింగ్ చేసిన కుట్టు ఉంటుంది కదా, సేమ్ అదే కుట్టు పైన ఇలా రెండవ కుట్టు వేయాలన్నమాట. ఓకే, కుట్టాక ఈ ఎక్సెస్ ఏదైతే మెయిన్ క్లాత్ ఉందో దాన్ని కట్ చేసేసి చిన్న చిన్నగా టక్స్లు ఇవ్వాలి. టక్స్లు ఇవ్వడం వల్ల మనకి ఫినిషింగ్ చక్కగా వస్తుందండి. టక్స్లు ఇవ్వకుండా కుడితే మంచిగా ఉండదు చూడడానికి. ఓకే, ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా పక్కకి తీసి కింది వైపుకి ఇలా ఫోల్డ్ పెట్టేసేయాలి. పై వైపున ఒక టాప్ స్టిచ్, ఒక పాదం వరుసన టాప్ స్టిచ్ వేయచ్చు, లేదా పైపింగ్ పక్కనే కుట్టుపడేలా కూడా వేయచ్చు. రెండు విధాలుగా కుట్టొచ్చు. ఒక పాదం వరుసని ఇలా మనం కుట్టు ఇవ్వడం వల్ల మనకి నెక్ పార్ట్ అనేది స్టిఫ్గా వస్తుందన్నమాట. ఓకే, ఇలా నెక్ పార్ట్ దగ్గర కుట్టాక అన్ని వైపులా క్లాత్ మొత్తం ఈవెన్గా సర్దుకుని చుట్టూ అంతా కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, ఇలా మొత్తం ఈ సైడ్స్ అంతా కూడా స్టిచ్ చేసేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేయాలి. ఇదే విధంగా రెండవ బ్యాక్ పార్ట్ని కూడా కుట్టి రెడీ చేసేయాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను రెండు బ్యాక్ పార్ట్లు కూడా లైనింగ్ మొత్తం అటాచ్ చేశాక హుక్స్ పట్టి, కాజా పట్టి, బ్యాక్ డాట్స్ కూడా ఇచ్చేసానండి. బ్యాక్ డాట్స్ వచ్చేసి ఇక్కడ మనకి నెక్ పాయింట్ ఉంటుంది కదా, ఈ నెక్ పాయింట్కి స్ట్రైట్గా వచ్చేలాగా ఇచ్చాను. లేదా ఈ చివరి నుంచి ఒక 3 ఇంచుల దగ్గర ఈ డాట్ ఇచ్చినా సరిపోతుందండి. అలాగే నడుముకు కూడా పైపింగ్ ఇచ్చేసాను. ఇవన్నీ అందరికీ తెలిసినవే కదా, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అన్నట్టు నేను చూపించలేదు.
ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టాలో చూస్తున్నామండి. ఫ్రంట్ మనకి వీ నెక్ కదా, ఈ వీ నెక్ కూడా పైపింగ్ చేసుకోవాలన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు స్కిప్ చేయకుండా చూడడం వల్ల ఎక్కడ కూడా డౌట్ రాదు, క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ మనకి ఈ వి కట్ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నీడిల్ని దించేసి రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకుని కరెక్ట్గా టక్స్ ఇవ్వాలన్నమాట. మనం కుట్టే కుట్టు కట్ అవ్వకుండా టక్స్ ఇచ్చి ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకుని కుట్టాలి. టక్స్ ఇవ్వకపోతే మీకు తిరగదండి, పాయింట్ అనేది తిరగదన్నమాట. కాబట్టి టక్స్ ఇచ్చే రెండో వైపు కుట్టాలి. స్క్వేర్ నెక్ లాంటి వాటికి కూడా మనం కార్నర్లో పైపింగ్ ఎప్పుడు కూడా టక్స్ ఇచ్చి చేసుకుంటే నీట్గా వస్తుంది ఇలా. ఓకే, ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా అటాచ్ చేయాలో చూస్తున్నామండి. ఫ్రంట్ పార్ట్ యొక్క ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని దీనిపైన మనం ఇప్పుడు వీ నెక్కి పైపింగ్ చేసుకున్నాం కదా, ఆ పీస్ తీసుకుని పైపింగ్ అనేది కింది భాగం వైపు ఉండేలాగా పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పై వైపుకు ఉండేలాగా పెట్టుకుని ఇప్పుడు మనం పైపింగ్ చేసినప్పుడు ఏదైతే స్టిచ్ ఉందో అదే స్టిచ్ పైన మళ్ళీ మనము స్టిచ్ పడేలాగా కుట్టాలన్నమాట. ఓకే, ఇలా ఇక్కడ కూడా కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గర నీడిల్ క్లాత్ లోపలికి ఉంచేసి రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఓకే, ఇలా కుట్టాక ఇప్పుడు మధ్యలో ఉన్నటువంటి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అదంతా కూడా నీట్గా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసుకోవాలి. కట్ చేశాక ఇప్పుడు ఈ కార్నర్లో మనం టక్స్ ఇవ్వాలి. ఇలా కొంచెం కరువు తిరిగే చోట కూడా టక్స్లు ఇస్తే నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇంతే. ఓకే, ఇప్పుడు లైనింగ్ క్లాత్ని మనం కింది వైపుకి టర్న్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. ఓకే, ఇలా లైనింగ్ని కింది వైపుకి టర్న్ చేసేస్తున్నాను. పై వైపున ఇలా టాప్ స్టిచ్. క్లాత్ని ఎక్కడ కూడా మడతలు లేకుండా నీట్గా సెట్ చేసుకుని కుట్టాలండి, అప్పుడే మనకి ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుంది. పాయింట్ దగ్గర నీడిల్ దించేసి రెండో వైపుకి పాదం తిప్పేసి కుట్టుకోవడమే. ఓకే, ఇలా మనం నెక్ పార్ట్కి పైపింగ్ వేసేసాం కదా. ఇప్పుడు ఈ చుట్టూ అన్ని వైపులా కూడా లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్కి అటాచ్ చేస్తున్నాము. అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ కన్నా చుట్టూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి.
ఓకే, ఎక్సెస్ అంతా కూడా కట్ చేసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు సైడ్ పీస్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూస్తున్నామండి. ఇవి కూడా రెండు ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఒకే డైరెక్షన్లో కాకుండా ఎదురెదురుగా ఉండేలాగా పెట్టుకున్న తర్వాత వీటికి కూడా చక్కగా మనం ఒరిజినల్ క్లాత్ని సెట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చుట్టూ అన్ని వైపులా కూడా స్టిచ్ చేసుకుని ఎక్సెస్ క్లాత్ అంతా కూడా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేనైతే స్టిచ్చింగ్ చేసేసానండి. ఈ ఎక్సెస్గా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసాను. ఇప్పుడు వీటిని మనము ఫ్రంట్ పార్ట్కి ఎలా అటాచ్ చేయాలో చూస్తున్నాము. ముందు మనం ఈ పీసెస్ ఏది ఎటువైపుదో చూసుకుని అటువైపుకి జాయింట్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఇలా మనం చెక్ చేసుకోవాలి రెండు ఈక్వల్గా వస్తున్నాయా లేదా అని. ఒకవేళ ఏదైనా తక్కువ వస్తుంది అని మీకు అనిపించింది అనుకోండి, కుట్టేటప్పుడు దాన్ని కాస్త టైట్గా పట్టుకోండి. దానివల్ల మీకు రెండు ఈక్వల్గా వస్తాయి. ఏదైతే ఎక్కువ ఉందో దానిని లూజ్గా వదలాలి. మనకి సైడ్ పీసే ఎక్కువ వస్తుందండి ఎప్పుడు కూడా, మిడిల్ పీస్ ఎప్పుడూ ఎక్కువ రాదు. కాబట్టి మిడిల్ పీస్ని కాస్త టైట్గా పట్టుకుని ఈ పై వైపున పెట్టిన పీస్ని కొంచెం ఫ్రీగా వదులుతూ కుడితే కరెక్ట్ వస్తుంది అనమాట. చూసారా, నీట్గా వచ్చేసింది. ఇదే విధంగా మనం రెండవ ఫ్రంట్ పార్ట్కి రెండవ సైడ్ ప్యానల్ని కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఓకే, అంతా బాగుంది అన్న తర్వాత డబల్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ నేను రెండు వైపులా కూడా రెండు ఫ్రంట్ పార్ట్లకి సైడ్ పీసెస్ని అయితే యాడ్ చేసేసానండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని ఎలా కుట్టాలో చూస్తున్నాము. ఓకే, ఇక్కడ నేను షేప్ బెల్ట్కి కూడా పైపింగ్ అయితే అటాచ్ చేస్తున్నానండి. షేప్ బెల్ట్ యొక్క లైనింగ్ క్లాత్కి పైపింగ్ అటాచ్ చేసామన్నమాట చివరి వైపున. ఇప్పుడు ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ తీసుకోండి. మనకి షేప్ బెల్ట్ కొంచెం స్టిఫ్గా ఉండాలి కదా, దానికోసము. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకుని ఒరిజినల్ సైడ్ పై వైపు ఉండేలాగా పెట్టుకోండి. మీ దగ్గర ఈ వేస్ట్ పీస్ బదులు లైనింగ్ ఉంటే లైనింగ్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి ఉండాలి. లైనింగ్ పీస్కి మనం ఏదైతే పైపింగ్ చేసుకున్నామో ఆ పైపింగ్ కింద భాగం వైపుకు ఉండేలాగా పెట్టుకుని ఫస్ట్ ఈ మూడు లేయర్లని కలుపుతూ ఈ చివరన ఒక స్టిచ్ అయితే చేయాలి. మనం ఏదైతే పైపింగ్ చేసుకున్న కుట్టు ఉంటుందో సేమ్ అదే కుట్టు పైన కుడితే సరిపోతుంది అనమాట. సైడ్ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఒక్కదాన్ని ఇలా పక్కకి తీసేసి పై వైపున ఒక టాప్ స్టిచ్ వేయండి. ఫినిషింగ్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ని ఇలా కింది వైపుకి టర్న్ చేసేసుకుని పై వైపున ఒక పాదం వరుసన ఒక కుట్టు కుట్టండి. ఆ పైపింగ్ ఏదైతే ఉందో దాని పక్కనే పాదం వరుసన ఒక కుట్టు కుడితే సరిపోతుంది అనమాట.
ఇలా. ఓకే, ఇప్పుడు అడుగు భాగం వైపున మనం కరెక్ట్ కొలతలతో లైనింగ్ని కట్ చేసుకున్నాం కదా, కట్ చేసినప్పుడు కాబట్టి లైనింగ్ క్లాత్తో సమానంగా ఈ వేస్ట్ అంతా కూడా కట్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ రెడీ అవుతుంది అనమాట. సైడ్ మొత్తం ఎక్కడ కూడా వేస్ట్ లేకుండా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనం కుట్టినప్పుడు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనము ఫ్రంట్ పార్ట్కి ఎలా అటాచ్ చేయాలో చూద్దాము. ఓకే, ఇప్పుడు మనము ఏదైతే ఈ ఒరిజినల్ ఉందో ఒరిజినల్ సైడ్ వైపుకి మిగతా లోపల ఉన్నటువంటి వేస్ట్ లేయర్ని కూడా ఈ ఒరిజినల్ క్లాత్కి అటాచ్ పెట్టేసి పైపింగ్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఈ మోడల్లో మనకి షేప్ బెల్ట్కి కూడా పైపింగ్ వస్తే బాగుంటుంది. పాయింట్ దగ్గర నీడిల్ని క్లాత్ లోపలికి ఉంచి చిన్న కట్ ఇచ్చేసి ఇలా రెండో వైపుకి టర్న్ చేసి పైపింగ్ చేసుకోవాలి రెండు వైపులా. అప్పుడే మీకు చక్కగా కర్వ్ షేప్ అనేది వస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు దీనిని మనము బ్లౌజ్కి అటాచ్ చేసేద్దాము. ఓకే, ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం కదా, ఇలా రావాలి మనకి షేప్ బెల్ట్. చూడండి, ఇప్పుడు లైనింగ్ క్లాత్ వైపున ఫస్ట్ లైనింగ్ని, షేప్ బెల్ట్ యొక్క లైనింగ్ని అటాచ్ చేసుకుంటున్నాం. బ్లౌజ్ యొక్క రాంగ్ సైడ్ వైపున ఫస్ట్ మనం లైనింగ్ క్లాత్ షేప్ బెల్ట్ యొక్క లైనింగ్ని అటాచ్ చేస్తున్నాం అనమాట. అంటే ఏమీ లేదు, బ్లౌజ్ అడుగు భాగం నుంచి షేప్ బెల్ట్ని అటాచ్ చేసుకుంటున్నాం. కరెక్ట్గా మిడిల్ నుంచి కుట్టడం స్టార్ట్ చేస్తేనే మీకు రెండు వైపులా కరెక్ట్గా వస్తుందండి. మిడిల్ అంటే నెక్ పాయింట్ ఉంటుంది కదా, దానికి స్ట్రైట్ అనమాట. పాయింట్ దగ్గర నీడిల్ని క్లాత్ పై కొంచి ఇలా సెట్ చేసుకుని కుట్టాలంతే. ఇలా. ఓకే, ఇలా రెండు వైపులకి మనకి షేప్ బెల్ట్ అయితే వచ్చేసింది చూడండి. ఇప్పుడు పై వైపున మనం పైపింగ్ చేసాం కదా, దానిని డైరెక్ట్గా ఇలా పెట్టుకుని టాప్ స్టిచ్ వేసేయడమే. చాలా సింపుల్ కదా. ఇలా పెట్టి ఆ పైపింగ్ని కింది వైపుకు ఫోల్డ్ పెట్టేసామనుకోండి, మీకు ఆటోమేటిక్గా షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మీకు ఒక ఐడియా కూడా వచ్చేస్తుంది, ఇంతేనా అన్నట్టు. అలాగే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఆ వేస్ట్ అనేది ఎక్కడ కూడా బయటికి కనిపించకుండా నీట్గా ఇలా సెట్ చేసుకుని కుట్టడమే అంతే. ఇంకా మిగతా బ్లౌజ్ కుట్టడం అంతా ఇంకా నార్మల్ బ్లౌజెస్ కుట్టినట్టే ఉంటుందండి. అంటే హ్యాండ్స్ కుట్టడము, సైడ్ జాయిన్ చేయడం ఇవంతా నార్మల్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది కదా, ఇప్పుడు మనం షోల్డర్ జాయిన్ చేసేసుకుని హ్యాండ్స్ కుట్టేసి సైడ్ జాయిన్ చేసుకుంటే బ్లౌజ్ కంప్లీట్ అవుతుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ కంప్లీట్ చేసేసానండి. షోల్డర్ జాయింట్ చేసేసి తర్వాత హ్యాండ్స్ కుట్టాక సైడ్ జాయింట్ అయితే చేశాను. వీడియో లెంత్ ఎక్కువైతుంది అన్నట్టు నేను అవన్నీ చూపించలేదండి, ఎందుకంటే అదంతా అందరూ చేసేదే. నేను ఆ వీడియో పెట్టినా కూడా దాన్ని ఎవరూ చూడరు. స్కిప్ చేయడం వల్ల నాకు ఎడిటింగ్ ప్రాసెస్ ఎక్కువ అవుతుంది. అందుకోసం అన్నట్టు నేను అది ఇంకా పెద్దగా చూడట్లేదు కదా అలాంటిదంతా అన్నట్టు నా అందరికీ తెలిసిందే కదా అని నేను మీకు హ్యాండ్స్ కుట్టడము, సైడ్ జాయింట్ చూపించలేదు. మీకు ఏది అవసరమో ఎంతవరకు అవసరమో అది మాత్రమే చూపిస్తున్నానండి. ఓకేనా? ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిందనమాట. ఈ బ్లౌజ్కి మనం కావాలంటే కప్స్ కూడా పెట్టొచ్చు, బట్ నెక్ బాగా డీప్ ఉంది కాబట్టి కప్స్ అన్నిటికీ అన్ని సైజులకి సెట్ అవ్వదన్నమాట ఫ్రంట్లో ప్యాడ్స్ పెడితే. అందుకోసం అన్నట్టు నేను కప్స్ అవి ఏమీ పెట్టలేదన్నమాట. మీకు ఒకసారి ఫినిషింగ్ ఎలా వచ్చిందో చూపించడం కోసం జస్ట్ ఇలా కప్స్ పెట్టి చూపిస్తున్నాను. చూసారా ఎంత నీట్గా ఉందో బ్లౌజ్. తప్పకుండా ట్రై చేయండి, బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటి డిజైన్స్ కొంచెం న్యూ లుక్తో కావాలి, కొంచెం స్టైలిష్గా ఉండాలి బ్లౌజెస్, ఎప్పుడులాగా వద్దు అనుకునే వాళ్ళకి డిజైన్స్ చాలా బాగుంటుందండి. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.